హలో అండి, ఇప్పుడు rise survey report, ఇది ఫైనల్ సర్వే ఇచ్చారు వాళ్ళు ఏపీలో.
నమస్తే అండి. yeah అండి.
ఇప్పుడు ఫైనల్గా వాళ్ళు కంక్లూజన్ ఏంటంటే, వాళ్ళు వచ్చింది ఎన్డీఏ అలయన్స్కి 114 సీట్స్ దగ్గర వస్తాయని, వైసీపీకి 54 స్థానాల వరకు వస్తాయని, 54 నుంచి 68 అంటున్నారు. సో రెండు కూడా హయ్యర్ ఫిగర్సే అనిపిస్తున్నాయి నాకైతే. ఎన్డీఏ కూటమికి 101 నుంచి 114 సీట్లు అంటున్నారు, అదర్స్కి 2 సీట్లు అంటున్నారు. సో ఇది ఈ రైజ్ అనేది కొంచెం నమ్మకంగా ఇచ్చే సర్వేలు, నమ్మకమైన సంస్థ.
ఎస్ అండి.
దీని మీద మీరు ఎలా విశ్లేషిస్తారు దీన్ని?
ఒకటి rise survey క్రెడిబిలిటీ ఉండే సర్వే, బాగా చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ సర్వే చూస్తుంటే కొన్ని అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ క్రెడిబిలిటీ ఏమన్నా దెబ్బతినే పరిస్థితికి వచ్చిందా అని. ఎందుకంటే మీరు వాళ్ళ క్రెడిబిలిటీ దెబ్బతినే విషయానికి వచ్చిందేమో అనిపిస్తూ ఉంది.
క్రెడిబిలిటీ చెప్పండి ఎలాగో.
ఎందుకంటే ఇప్పుడు ప్రజల్లో రోజు రోజుకి స్టాండ్ మారిపోతూ ఉందండి.
ఓకే
ఎలాగంటే రీసెంట్గా పోస్టల్ బ్యాలెట్ చూసాం, వన్ సైడ్గా తెలుగుదేశం పార్టీకి 5 లక్షల పైన ఓట్లు పడ్డాయి.
ఓకే ఓకే.
వన్ సైడ్గా 5 లక్షల ఓట్లు పడ్డాయంటే మీరు అర్థం,
ఇది అసలు ఊహించలేదు తెలుగుదేశం వాళ్ళు కూడా.
ప్రతిసారి తెలుగుదేశం పార్టీకి పోస్టల్ బ్యాలెట్లో మైనస్సే.
అవును,
కానీ ఈసారి 5 లక్షలు వన్ సైడ్గా పడ్డాయంటే మిగిలిన వాళ్ళు ఏ విధంగా వేస్తారు?
అంటే ముందు నుంచి కూడా తెలుగుదేశం వాళ్ళు అనుకున్నది ఏంటంటే పోస్టల్ బ్యాలెట్లో ఇంత వస్తుందని అసలు ఊహించలేదు వాళ్ళు,
ఎవడూ ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈవెన్ జగన్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును,
ఇంత జగన్మోహన్ రెడ్డి పైన వ్యతిరేకత ఎందుకు వచ్చింది అనేది మనందరికీ తెలుసు.
నిన్న ఒక సందర్భంలో కొట్టు సత్యనారాయణ మినిస్టరు
ఆయనైతే కొట్టడానికి ఏ విధంగా అంటే ఆయన పోస్టల్ బ్యాలెట్ దగ్గరికి వస్తే నువ్వేంది పీకేది పో అని చెప్పి తరిమి తరిమి కొట్టినారు.
అంటే కొట్టినంత పని చేశారు ఆయన్ని.
తరిమి తరిమినారు. అంటే అక్కడ అర్థం చేసుకోండి.
సో వాళ్ళ ఆగ్రహ జ్వాలలో ఏ స్థాయిలో ఉన్నాయో కనిపించింది నిన్న.
అవును, ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఏమంటే ఇప్పుడు ఏమంటే ఇవి చూపిస్తుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డికి 50 వస్తాయంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంది.
Yes
ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఉంటే జగన్కి ఎలా 50 వస్తాయి?
yes
50 కూడా రావు. అదే నేను Credibility అంటే ఏంటంటే ఇంకా వైసీపీకి తగ్గుతాయి, టీడీపీకి పెరుగుతాయి, వాళ్ళు ఎక్కడో ఏదో చిన్న లాజిక్ మిస్ అయినట్టున్నారు ఏమో అనిపించింది.
okay. లాజిక్ మిస్ అవటం కూడా కాదండి, ప్రతిరోజుకి ఇది ఒక 3 days back వరకు క్లోజ్డ్ కాన్సెప్ట్ అనుకోండి, ప్రతిరోజుకి చేంజ్ వస్తుంది ఏపీ మూడ్లో.
ఇప్పుడు ఏంటంటే ఏపీ మూడ్లు ఎలా అయిపోయిందంటే రాయలసీమలోని జగన్ పైన తిరగబడుతున్నారంట.
అవును
ఇప్పుడు ఈరోజు ఏమైందంటే షర్మిల గారి విషయంలో జగన్మోహన్ రెడ్డికి కడప జిల్లాలోనే టోటల్ మైనస్ అయిపోయింది.
అవును,
ఏమంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, తన తోబుట్టువు చీర గురించి రంగుల గురించి మాట్లాడి ఈ విధంగా మాట్లాడాడు జగన్. ఏమని మాట్లాడాడు? పసుపు చీర కట్టుకుంది అన్నాడు. ఆడబిడ్డ చీర గురించి నువ్వు మాట్లాడచ్చా? నువ్వు అసలు మగాడేనా? ఇంకొకటి మాట్లాడుతూ ఆ రోజు ఈ విధంగా అవమానించాడు కదండి. ఆ తర్వాత ఇంకొక మాట కూడా అన్నాడు, వాళ్ళు రాజశేఖర్ రెడ్డి వారసులు కాదు Chandrababu వారసులు. అంటే నీ తల్లి కడుపున నీతో పాటు పుట్టిన ఆడబిడ్డని నువ్వు Chandrababu వారసురాలన్నావంటే నువ్వు ఎంత పెద్ద బూతు మాటలు అంటున్నావో తెలుసా జగన్మోహన్ రెడ్డి?
ఎస్
మతుండి మాట్లాడుతున్నావు, మతి లేకుండా మాట్లాడుతున్నావు. ఈ విధంగా దిగజారి మాట్లాడాడు.
ఎస్,
ఈ రోజు ఏం చేశాడంటే శ్రీరెడ్డి అనే ఒక క్యారెక్టర్ లేని వ్యక్తితో ఈరోజు వాళ్ళ సొంత ఆడబిడ్డని బూతులు తిట్టించాడంటే వీడు రేపు ఆడబిడ్డల్ని ఏ విధంగా తిట్టిస్తారని రాష్ట్రంలో ఒక్క ఆడబిడ్డ కూడా మేము జగన్ కోటేయమంటున్నారు.
అవును. యాక్చువల్గా శ్రీరెడ్డి అంటే ఒక వ్యభిచారండి ఆవిడ.
సో ఆవిడతో తిట్టించడం సొంత చెల్లిని
అంటే అదే అండి నేను చెప్పేది, వాళ్ళ సొంత చెల్లినే ఈ విధంగా తిట్టిస్తున్నాడు అంటే రేపు మనల్ని ఏ విధంగా వేధిస్తాడో రా ఈ సైకో నా కొడుకు అంటా ఉన్నారు. పల్లెల్లో కూర్చో అంటారు కదా, పల్లెల్లో కూర్చో ఉంటారు కదా, ఆడవాళ్ళు వాళ్ళు పని చేసుకొని సాయంత్రం పూట మాటలు చెప్పుకుంటూ ఉంటారు కదా పల్లెల్లో ఆడవాళ్ళు, వాళ్ళు అంటా ఉన్నారు, రే సొంత చెల్లి చీర గురించి మాట్లాడుతూ ఉన్నాడు, Chandrababu వారసురాలు అంటా ఉన్నాడు, వీడు తప్పు చేసి మళ్ళీ ఏంటంటే సొంత చెల్లిని దాన్ని ఎవరితో నా ఊరు పేరు లేని దాంతో తిట్టిస్తా ఉన్నాడు, వీడు మనిషియా మృగమా, సొంత ఇంట్లో ఆడబిడ్డని ఈ విధంగా తీస్తున్నాడు, తన రక్తం పంచుకొని పుట్టిన ఆడబిడ్డని ఈ విధంగా అంటా ఉన్నాడు అంటే ఇంకా మనల్ని ఏ విధంగా చూస్తాడా, ఇతనికి మాత్రం మనం ఓటేయకూడదు అని చెప్పి అంటా ఉన్నారు.
ఆడవాళ్ళు. ఎస్ అవును అవును ఎస్ ఓకే అండి,
ఇతనికి మాత్రం మనం ఓటు. ఇంకొకటి ఏమైందో తెలుసా అండి, మనం కడుపు కన్నం తింటా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి లాగా కాదు.
చెప్పండి.
మనం ఒక్క ఆడబిడ్డ కూడా ఈసారి జగన్ కోటేయకూడదు, మన పవర్ ఏంటో చూపిద్దాము, అప్పుడున్న కళ్ళు నెత్తికునే దిగొస్తాయని చెప్పి అనుకుంటా ఉన్నారు పల్లెల్లో ఆడోళ్ళు.
ఓకే
ఈ విధంగా మహిళలు వ్యతిరేకత వస్తే జగన్మోహన్ రెడ్డి తట్టుకోగలుగుతాడా?
ఎస్ అవును
ఈ ప్రజాగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి తట్టుకోగలుగుతాడా? తట్టుకోలేడు.
ఎస్ అవును
రేపు ఆడవాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి పైన పొరక్కట్లు ఎత్తుకొని కొట్టినా కానీ ఆశ్చర్యపోబడలేదండి.
ఎస్.
ఎందుకంటే ఈ విధంగా మాటలు మాట్లాడితే ఎవరు కామ్గా ఉండరు కదా, చూస్తూ ఉండరు కదా. అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలో మహిళలకి గౌరవం ఇవ్వటం లేదండి. నేను ప్రత్యేకంగా మహిళల గురించి ఎందుకు చెప్తున్నా అంటే రాష్ట్రంలో మేజర్ ఓట్ బ్యాంక్ మహిళలు. అలాంటి మహిళల్ని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అరాచకాలు చేశాడు మొదటి నుంచి ఇంకొకసారి గుర్తు చేసుకోండి. మొదట్లో అధికారం వచ్చిన 6 నెలల్లోనే అమరావతి రైతుల్ని రోడ్లపై ఈడ్చి కొట్టించాడు, రోడ్లపై ఈడ్చుకొని పోయాడు, చీరలు లాగిచ్చి కొట్టాడు, గర్భవతుల్ని పొట్టపైన కొట్టాడు, వీపుల పైన కొట్టాడు, రోడ్లపైన లాగా అది ఒక నరకం చూపించాడు. వీడు ఆ రోజే అనుకున్నాం ఆడబిడ్డ కన్నీళ్ళు గారిస్తే ఆ ఇంటికి అరిష్టం, అలాంటిది రాష్ట్రంలో ఉండే ఇంతమంది ఆడబిడ్డలు కన్నీళ్ళు గారుస్తున్నారంటే అది రాష్ట్రానికి అరిష్టం అని. అదేవిధంగా ఆడబిడ్డలు కన్నీళ్ళు గారుస్తూ రాష్ట్రం కూడా 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది ఈ జగన్మోహన్ రెడ్డి పిచ్చితనం వల్ల. అదేవిధంగా ఈ విధంగా అమరావతి రైతులను తిట్టాడు. ఆ రోజు కొంతమంది ఆ ఆడబిడ్డలు అనుకున్నారు ఏమని తెలుసా, మాకెందుకులే మా జోలికి రాలేదు కదా అని. మళ్ళీ భువనేశ్వరి గారి గురించి తప్పుగా శాసనసభలో మాట్లాడిచ్చాడు, బ్రాహ్మణి గారి గురించి మాట్లాడిచ్చారు. కానీ ఆ రోజు కూడా కొంతమంది అనుకున్నారు మాకెందుకులే మమ్మల్ని అనలేదు కదా వాళ్ళు ఎవరు అని. మళ్ళీ ఇప్పుడు లాస్ట్కి తన సొంత చెల్లెల్నే అంటా ఉన్నాడు, రేపు మీ దగ్గరికి కూడా వస్తే రేపు ప్రశ్నించేదానికి. ఈరోజు అందుకే మనందరం కలిసి ఇంతమందిని నియమించిన ఇతనికి మనం బుద్ధి చెప్దామని రాష్ట్రంలో ఉండే ప్రతి ప్రాంతంలో ఉండే ఆడబిడ్డ అంటా ఉన్నారండి.
సో ఈ రైజ్ కంక్లూజన్ ఒకసారి rise survey కంక్లూజన్
rise conclusion ఏం లేదండి, ఈ విధంగా మహిళల్లోనే ఈ విధంగా వ్యతిరేకత ఉందంటే ఇంకా మిగిలిన మద్యం షాపుల్లో మద్యం తాగే వాళ్ళ దగ్గర కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఇంకా ఏ విధంగా ఉంటుంది. ఇంత ఉప్పెన్ని జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేడు. ఈ ఉప్పెన్లో జగన్మోహన్ రెడ్డి కొట్టుకొని పోవడం ఖాయం. ఈ సీట్లు కూడా ఆ సర్వేలో చెప్పిన దానికంటే తక్కువ వస్తాయి జగన్మోహన్ రెడ్డికి, డెఫినెట్గా తక్కువ వస్తాయి.
డెఫినెట్గా అంటారు. ఓకే
తెలుగుదేశం పార్టీకి ఇంకా హ్యూజ్ మెజారిటీ ఉండబోతుంది.
ఓకే ఓకే అండి, thank you అండి.
Thank you.